హాయ్ అండి, welcome to our channel. మీరు ఆల్రెడీ తమ్నైల్ చూసేసే ఉంటారు. ఈరోజు మనం ఈ వీడియోలో అయితే రీసెంట్గా మేము రెంటెడ్ హౌస్ కోసం మా ఫ్రెండ్స్ కోసం సెర్చ్ చేసామన్నమాట. ఆ హౌసెస్ ఎలా ఉన్నాయి, ఎంత కష్టంగా ఉంది, అసలు బయట ఎలా దొరుకుతుంది, ఏదైనా ఒక చిన్న వన్ బిహెచ్కే టూ బిహెచ్కే దేనికోసమైనా సెర్చ్ చేయాలి అంటే తల ప్రాణం తోక్కొచ్చేస్తుందండి. అంత కష్టంగా ఉంది అసలు హైదరాబాద్లో. పేరుకేమో హైదరాబాద్ ఇంత పెద్ద సిటీలో ఎక్కడైనా దొరుకుతుంది కదా అన్న ధీమాతో మేమైతే హౌస్ సెర్చ్ చేయడం స్టార్ట్ చేసాము. ఇది ఎందుకు అంటే మా ఫ్యామిలీ ఫ్రెండ్స్ అనమాట, వాళ్ళు మమ్మల్ని అడిగారు. వాళ్ళు రీసెంట్గా బెంగళూరు నుంచి హైదరాబాద్ షిఫ్ట్ అవ్వాలి, సో మీకు దగ్గరలో ఏదైనా హౌసెస్ మంచిగా ఉన్నాయా రెంటెడ్కి, వన్ బీహెచ్కే కానీ టూ బీహెచ్కే కానీ, మెయిన్లీ ఒక ఎయిటీ పర్సెంట్ వన్ బీహెచ్కే చూడండి, లేదు అంటే టూ బీహెచ్కే చూడండి అన్నట్లు చెప్పారనమాట. సో ఎలాగూ సండే ఈరోజు మేము ఖాళీనే ఉన్నాము, సరే చూసి చెప్దాంలే అని స్టార్ట్ చేసామన్నమాట. ప్రజెంట్ ఈ వీడియోలో అయితే ఒక త్రీ హౌసెస్ వరకు పోస్ట్ చేశాను నేను, అంటే వీడియోస్ తీసుకున్నాను, అవి మీకు కూడా చూపిస్తాను. ఇప్పుడైతే ఫస్ట్ హౌస్ చూసేద్దాం. చూడ్డానికైతే మేము చూ అన్నీ చూసిన వాటిల్లో కల్లా మేము ఫస్ట్ చూసిన హౌస్ మాత్రం చాలా అంటే చాలా బాగుంది. ఇదే అన్నమా ఇదే సెమీ ఫర్నిచర్ లాగా ఉందన్నమాట. రెంట్ కూడా రీజనబులే ఉంది, కాకపోతే ఇది వన్ బీహెచ్కేనే. వాళ్ళైతే ఒక ట్వెల్వ్ కే చెప్పారు. మీరు కూడా చూసేయండి ఎలా ఉందో. ఏ మాట మాట చెప్పాలి కానీ పల్లెటూరు ఎంతో ప్రశాంతంగా ఉంటుందండి. ఏమంటే ఈ సాఫ్ట్వేర్ జాబ్స్ సిటీస్లో ఉండాలి, ఇలాంటి వాటి కోసం తప్పితే మన పల్లెటూరులో ఒక హౌస్, పొలాలు, అసలు ఆ వాతావరణము, ఆ లైఫే వేరుంటుంది అసలు. చూసారు కదా, ఇదైతే kitchen, hall and semi furniture type ఉందన్నమాట. చూడ్డానికి కూడా నీట్గా ఉంది. మెయింటెనెన్స్ ఫీజు కూడా ఏం లేదని చెప్పేశారు. ఒక దగ్గర ఇక్కడైతే నేను పోస్ట్ చేయలేదండి, వేరే ఒక లేడీ ఓనర్ అనుకుంటా, ఆమెను అడిగాము. అంటే టూ టూలెట్ బోర్డు ఉంది వన్ బిహెచ్కే, అంటే ఎలా రెంట్ ఎంత అంటే అయితే ఏం చెప్పారు అంటే రెంట్ ఎంత ఉంటుంది ఏంటి ఆంటీ అని అడిగితే వాళ్ళు ఇక్కడ ఫ్యామిలీస్ ఉండాలి, ఓన్లీ మ్యారీడ్ పీపుల్కే ఇస్తాము, అది కూడా టూ మెంబర్స్ మాత్రమే ఉండాలి, ఇన్ if in case me relatives ఎవరైనా వచ్చినా కూడా త్రీ డేస్ కంటే ఎక్స్ట్రా ఉండకూడదు, అండ్ మెయింటెనెన్స్ ఛార్జెస్ ఉంటుంది అని చెప్పింది. మరీ ఘోరంగా త్రీ డేస్ మాత్రమే రిలేటివ్స్కి పర్మిషన్ ఇచ్చింది ఆమె. If in case ఏదైనా అవసరం పడి ఉండాలన్నా ఉండొద్దు అంట, వేరే ఎక్కడైనా హోటల్సో రెస్ వేరే ఏదైనా లాడ్జో ఏదైనా చూసుకోవచ్చు, కానీ ఇక్కడ త్రీ డేస్ మాత్రమే ఉండాలమ్మా, ఇది ఫ్యామిలీస్ ఉండేది, మేము అలో చేయము అని చెప్పారు.
అలా అసలు ఇది వినగానే మేమిద్దరం అయితే షాక్. ఇదే మాట తీసుకెళ్ళి మా ఫ్రెండ్స్ చెప్తే ఆ హౌస్ వద్దు, ముందు వేరే చూడండి, అలా మరీ ఎలా, ఇప్పుడు మన పేరెంట్సే వస్తారు, ఏదైనా అవసరం ఉంటుంది, హెల్త్ ఇష్యూస్ ఉంటాయి, లేదు హాలిడేస్ ఉన్నప్పుడు మన ఊరు నుండి పిల్లలు కానీ రిలేటివ్స్ ఎవరైనా వస్తారు, at least one week ten days అయినా ఉంటారు కదా. మరీ ఘోరంగా త్రీ డేస్ అని చెప్పగానే మేము షాకింగ్ అక్కడి నుంచి వెళ్ళిపోయామన్నమాట. అదైతే అక్కడ వీడియో కూడా మేమేం తీసుకోలేదు ఆ హౌస్ది ఎందుకు ఇంత అని చెప్పేసి. ఇలా ఉంటుందండి అసలు హైదరాబాద్లో. మీరు ఎప్పుడైనా ఇలాంటి వాళ్ళని ఫేస్ చేశారు? ఓకే అండి, ఇప్పుడైతే మేము చూసిన సెకండ్ హౌస్ చెప్పేస్తాము. ఇది మ్యాక్స్ నానక్రామ్ కూడా అక్కడ అంటే ఆఫీసెస్ అన్నీ దగ్గరలో ఉంటుంది కదా అని అక్కడ కూడా క్యూ సిటీ లోపలికి వెళ్ళిన తర్వాత అనుకుంటా అక్కడ కూడా చూసాము. చాలా అంటే చాలా వర్స్ట్గా ఉంది, ఏం లేదండి, జస్ట్ ఒక చిన్న కిచెన్ ఉంది, హాల్ బెడ్రూమ్ అంతా ఒకే దగ్గర, ఒక రూమ్ లాగా ఒక చిన్న కిచెన్, ఇటు సైడ్కి ఒక చిన్న వాష్రూమ్ అంతే, ఇంకేం లేదు అక్కడ. ఇక్కడ రెంట్ ఎంత చెప్పారు తెలుసా ఈ వన్ బిహెచ్కే? ఇంకా మీకు వీడియోలో చూడాలంటే కొంచెం పెద్దగా కనపడుతుంది, రియల్గా మనం వెళ్ళి చూసామంటే చాలా అంటే చాలా కన్సిస్టెంట్గా చిన్నగా ఉంటుంది. వీళ్ళు రెంట్ ఎంత చెప్పారు చెప్తే షాక్ అవుతారండి. ఇంత చిన్నదానికి రెంట్ వచ్చేసి ఎయిటీన్ కే చెప్పారు. రీజన్ ఒక్కటే ఒక్కటి, అది ఆఫీసెస్కి కొంచెం దగ్గరలో ఉంటుంది కాబట్టి. ఓకే అండి, నెక్స్ట్ ఇది థర్డ్ హౌస్ అనమాట. ఇది కొండాపూర్ అక్కడ చూసాము మేము. ఇదైతే పర్లేదు, చాలా బాగుంది. సేమ్ ఇలాగే మొత్తం ఒక అపార్ట్ అపార్ట్మెంట్స్ కాదు కానీ ఒక బిల్డింగ్ మొత్తం ఇలాగే ఉంది, సెమీ ఫర్నిచర్ టైప్ ఉంటుంది. ఇంతకుముందు వాళ్ళు కోలివింగ్కి ఇచ్చారంట, సో అక్కడ సరిగ్గా నడవట్లేదు అని చెప్పేసి లాస్ట్ ఒక త్రీ మంత్స్ నుంచి ఖాళీనే పెట్టేశారు. ఇప్పుడైతే ఇలా రెంట్కి ఇస్తాము అని చెప్పేసి బోర్డ్స్ పెట్టారు. కానీ ఇక్కడ ఒకటే ప్రాబ్లం అండి, వాళ్ళు ఓన్లీ ఫ్యామిలీస్కి కాదు, బ్యాచిలర్స్కి కానీ లేడీస్కి జెంట్స్కి ఎవరికైనా అందరికీ ఎవరికి కావాలంటే వాళ్ళకి ఇచ్చేస్తాం మేము రెంట్కి అని చెప్పారు. ఇది వన్ బిహెచ్కేనే. ఇది అయితే వాళ్ళు ఎయిటీన్ కే ఎయిటీన్ కే చెప్పారు. రిక్వెస్ట్ చేసిన తర్వాత సెవెంటీన్ కే అయితే ఇస్తాము, లేదంటే లేదు, ఇది ఫైనల్ అని చెప్పేశారు. మేము ఇక్కడ ఉండి చూస్తుండగానే, ఇది కొంచెం మెయిన్ ఏరియాలో లాగా ఉంటుంది, మేము ఇక్కడ ఉండి చూస్తుండగానే ఒక సెవెన్ టు ఎయిట్ మెంబర్స్ వచ్చి చూసేశారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి, కామెంట్ చేసి, షేర్ చేయండి. Thank you for watching and please subscribe my YouTube channel. Thank you.